Abhishek Sharma ఏం కొట్టాడు బాస్, ఇరక్కుమ్మేశాడు. ఒంటి చేత్తో ఒంటి చేత్తో TEAM INDIA ని గెలిపించేశాడు. అయితే తన వైల్డ్ ఫైర్ పర్ఫార్మెన్స్ వెనుక ఉన్నదెవరో మహమ్మద్ షమీని ఫస్ట్ టీ ట్వంటీలో ఎందుకు ఆడించలేదో ప్రెస్ కాన్ఫరెన్స్ లో క్లియర్ గా చెప్పేశాడు. ఇక Abhishek Sharma తాను ఆడిన గత కొన్ని మ్యాచ్ల్లో అంతగా ఆకట్టుకోలేకపోయాడు. అయితే ఇంగ్లాండ్ తో మ్యాచ్ లో మాత్రం విధ్వంసకర బ్యాటింగ్ తో ముప్పై నాలుగు బంతుల్లోనే ఐదు ఫోర్లు ఎనిమిది సిక్స్లతో డెబ్బై తొమ్మిది రన్స్ దంచి పడేశాడు. నేను ఇంత అద్భుతంగా ఆడడానికి గల కారణం కోచ్ కెప్టెన్లే అని ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పాడు. వారే నాకు పూర్తి స్వేచ్ఛనిచ్చారు. యంగ్ ప్లేయర్స్ తో వాళ్ళు మాట్లాడే విధానం నిజంగా అద్భుతం. డ్రెస్సింగ్ రూమ్ లో ఇంత మంచి వాతావరణాన్ని నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఇక ఈ మ్యాచ్ లో నేనేంటో నిరూపించాలి అనుకున్నా. Eden Garden pitch double packed wicket. ఇలాంటి వికెట్ పై మా బౌలర్స్ అద్దిరిపోయే బౌలింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఈ పిచ్ పై one sixty to one seventy runs chase ఉంటుంది అనుకున్నా. బట్ మా బౌలర్స్ విజృంభించి ఇంగ్లాండ్ ని చాలా తక్కువ స్కోర్కే ఆల్అవుట్ చేశారు. ఇక ఇంగ్లాండ్ పేస్ ని ఎదుర్కోవడానికి నేనెప్పుడూ సిద్ధంగానే ఉంటా. షార్ట్ పిచ్ బాల్స్ తో వారు ఇబ్బంది పెడతారని నాకు ముందే తెలుసు అన్నాడు అభిషేక్. అలాగే షమీని ఎందుకు ప్లేయింగ్ లెవెన్లో ఆడించలేదు అని అడిగితే పిచ్ స్పిన్నర్లకి అనుకూలిస్తుందని భావించే పిచ్ కండిషన్స్ ని బట్టి షమీకి ప్లేయింగ్ లెవెన్లో చోటు కల్పించలేదని చెప్పాడు Abhishek Sharma. మరి బాస్, అభిషేక్ ఇంగ్లాండ్ బౌలర్స్ ని షేక్ చేయడం చూసి మీలో ఎంతమంది ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారో వీడియోకి లైక్ కొట్టి తెలియజేయండి బాస్.